శిరీష sister చెప్పినట్టుగా అయితే ఇంక నేను సపోటా అయితే మొగ్గ పెట్టేస్తున్నా. ఇంకా నేను కామెంట్ చేయండి అన్నాను కదా, శిరీష అనే అమ్మాయి అయితే కామెంట్ చేసింది. ఒక గిన్నె తీసుకొని అన్నీ వేసి మూత అయితే పెట్టి అవే ముగ్గిపోతే రోజు చెక్ చేస్తూ ఉండు, ఇంకా ముగ్గిపోయినవన్నీ తీసి మొత్తానికి ముగ్గిపోతే అని అయితే చెప్పింది. ఇంకా నేను తను చెప్పినట్టుగా నా దగ్గర గిన్నె అయితే అంత పెద్ద గిన్నె ఉండక ఇంక ఈ క్యాన్ అయితే తీసుకుని మొత్తం వేసి మూత అయితే పెట్టేసా. ఇంకా అప్పుడైతే వేసేటప్పుడే చూసా, మూడైతే కొంచెం మెత్తగా ఉన్నాయి. ఇంకా అవి అయితే తీస్తే ఇంకా అవి ఇంకా ఉంచామంటే మొత్తానికి వాటర్ కారి అన్నీ పోతాయి కదా, అందుకనేసి ఆ మూడు అయితే తీసి ఇంకా తను చెప్పినట్టు గట్టిగా మూత అయితే పెట్టేసా. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే చెక్ చేస్తా. అప్పుడైతే ఎన్ని ముగ్గాయో తప్పకుండా వీడియో తీసి అయితే మీకు చూపిస్తా చూడండి. ఇంకా మూడు అయితే ముగ్గాయని చెప్పాను కదా, ఆ మూడు అయితే తిన్న టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. అవి ఎంత స్వీట్గా ఉన్నాయంటే సేమ్ షుగరు అంత స్వీట్గా అయితే ఉన్నాయి నిజంగా. ఇది వీడియో. నెక్స్ట్ వీడియో కోసం ఎన్ని ముగ్గాయో చూడండి. బాయ్.